అదేమిటి ఆ ఇన్స్పెక్టర్లు ఇద్దరు ఇక్కడ కాపలా ఉన్నారు?
ఆ కరటక దమనకులిద్దరూ మనకి కాపలాలే. One minute bearer.
ఇదేమిటి టిఫిన్ ఎవరు ఆర్డర్ చేశారు?
ఎవరు ఆర్డర్ చేస్తే ఏమండి, ఆకలిగా ఉంది, టిఫిన్ వచ్చింది, తిందాం.
మనం పోలీసులం కదా, మన కాకా పడతానికి హోటల్ పంపించుంటాడు. ఫ్రీ టిఫిన్ నేను తిన్నాం.
గడ్దివాము దగ్గర కుక్క తను తినదు, ఇంకో తిననివ్వదు. ఎందుకని? Can you give me some idea? ఏం డ్యూటీ సార్ ఇది? గుడిమెట్ల ముందు అడుక్కునే వాళ్ళ మనం ఈ హోటల్ ముందు పడి ఉంటే నాకేం నచ్చలేదండి. మా హీరో చిరంజీవిలా ధైర్యంగా డిటెక్షన్ చేసి అతను ఏం చేస్తున్నాడో కనిపెడతా. అరటి పళ్ళు పడ్డా బాగున్న తొక్కలు పడుతున్నాయి, కాసేపు ఉంటే చెత్త పడుతుందేమో.
అవును, మనం ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు ఇలా మన వెంట పడుతూ ఉంటారా?
మన వెంట పడకుండా ఇక్కడే పడుండేలా నేను చిన్న చిట్కా చెప్తాను, పద.
హలో ఆఫీసర్, ఏంటి ఇలా వచ్చారు? ఫ్యామిలీతో టిఫిన్ చేయడానికా?
మేము
అదంతా టాప్ సీక్రెట్ అమ్మా, చెప్పకూడదు. సారీ,
చెప్పకూడదు చెప్పకూడదు. పూరీలు తింటే కదా మన డ్యూటీ, వాళ్ళు ఫాలో చేయాలి. కమా చేయండి.
ముందు జీప్ స్టార్ట్ చేయండి.
Oh my God, jeep start కావట్లేదు.
అయితే మీరు వెనక నుంచి తొయ్యండి, నేను స్టీరింగ్ పట్టుకుంటాను.
మళ్ళీ ఇది ఒకటి
తొయ్యండి.
ప్లీజ్.
ఏంటి సార్ మూర్ఛరోగిలా ప్రతిసారి కింద పడతారు? జీపుని తిప్పి తోయండి, వాళ్ళని పట్టుకుందాం.
అలాగే.
Sir, can you give me some idea? మనం పట్టుకోవాల్సిన మనిషి అతనిలా ఉన్నాడే.
ప్లీజ్.
Thanks.
Aunty ఎదురా లోపల ఏం చేస్తారా బాబు?
అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏడేంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు పిలువ.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటూ నిద్రపోతే మన బతికేం కావాలరా? వస్తుంది వస్తుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
ఉంటీలు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
కాదురా, డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లైవ్ రా.
పైకి ఆంటీ.
బాబు.
ఎవరు దొంగ చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పడేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూస్తారా?
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
అరే, అర్జెంటుగా నా కొలతలు తీసుకో జానాబెత్తల జానమ్మ.
నాకు తెలియని కొలతలా ఏంటి నీవి? నా దగ్గరున్నాయిలే.
ఉన్నాయనుకు, మళ్ళీ తీసుకో, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది.
సరే పదా
పద పదవే.
లక్ష్మి, కొలతలు రాసుకో. అలాగే. ఒకటి, రెండు, మూడు.
ఈ జానను తర్వాత తీసుకుందువు, కాని ముందు చుట్టు కొలతలు తీసుకోవా.
అమ్మగారు సూది విరిగిపోయింది,
ఈ అబ్బాయికి ఇచ్చి పంపించు.
ఆ పన్నెండు జానల ఎత్తున్నవాణ్ణి నన్ను అబ్బాయి అంటావా?
ఇదిగోండి సూది.
జానబెత్తల జానమ్మ, ఈ విరిగిపోయిన సూది నాకివ్వడంలో నీ అంతరార్థం ఏమిటి?
నువ్వు కూడా ఈ విరిగిపోయిన సూది లాంటి వాడివేనని. అది సరేగాని నాకు సహాయం చేసి పెడతావా?
ఏమిటి?
మీ కాలేజీలో రాజుని కుర్రాడున్నాడా?
కొబ్బరి బొండ ఉన్నాడు.
ఆ
వాడు నిన్నేమన్నా అన్నాడా? చెప్పు, వాణ్ణి ఏ పాట కాపాట విరిచేస్తా.
అదేం కాదు, నేను కొలతలు కొలుస్తుంటే అందరూ అదోలా అయిపోతారు. ఆ అబ్బాయి కొలతలు కొలుస్తుంటే నేనే అదోలా అయిపోయాను. ఆ అబ్బాయి టైపే వేరు. ఒకసారి మన షాపుకు రమ్మని చెప్పు, చెప్తావు కదూ?
నేను వాణ్ణి పిలవాలా? ఇప్పుడు నా టైప్ ఏమిటో నాకేం అర్థం కావటం లేదు. నాకు అస్సలు తృప్తిగా లేదు. జయబాహులి అబ్బా.
ఓరి బండ బడా, ఏందయ్యా ఇదే పెద్ద ఏర్పాట్లు చేసినావు కదా.
దయచేయండి. అబ్బా అబ్బా,
ఏమిటండి ఇది?
అది మా అన్న తప్పు కాదు పెద్ద ఆయన. ఈ మధ్య మేము సింగపూర్ గుర్ర పందాలకి వెళ్ళుండ్లే, అక్కడ పది కోట్లు వస్తే ఆనందం పట్టలేక గోదావరి దూకితే గుర్రం గారు చేసినది. అప్పటి నుంచి తన ముందు ఎవరు నడిచినా లాగో తన్నేస్తాడంతే.
ఓహో అలాగా. ఒరేయ్, వారికి ముందు ఎవ్వరూ నడవద్దు, దయచేయండి, వెనకాలే రండి. ఇదేమిటి?
ఇది నేను మీకు చెప్పడం లేదు కదా, మా చంద్రాయుడిని గాడిద కరిసింది. అప్పటి నుంచి ఈడి వెనక ఎవరు వచ్చినా సరే కాలు విసురుతుంటాడు.
అలాగా. ఒరే, రాయుడు గారికి ముందు నడవద్దు, వెనక నడవద్దు, సైడు సైడు. దయచేయండి దయచేయండి.
ఓర్ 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 నీ బండ బడా, ఏందయ్యా అయితే పిల్లకాయలతో సర్కస్ కూడా చేయిస్తున్నావే.
ఈ సర్కస్ కాదు రాయుడు గారు, యోగాసనం.
అవును, ఈడ మగ పిల్లకాయలతో చేయిస్తున్నావా లేక ఆడపిల్లకాయలతో కూడా చేయిస్తున్నావా?
అదే లోపల భూగర్భంలో. పదండి పదండి.
పెద్ద ఆయన ఆవిర్తానానికి ఏర్పాట్లేదే బాగా చేసినవే.
ఒరేయ్ చిన్నరాయుడు, ఎవడు నువ్వా? నీకు బుద్ధుందా?
అదేందన్నా
ఇంకా పెద్ద ఇవన్నీ చూస్తంటే మాయలు పకీరు బాదురులా. ఇగో పకీరు, ఈడ బాలనాగమ్మ దొరుకుద్దా?
గది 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 బాలనాగమ్మా,
ఏందో అయితే?
అది నిజంగా కుక్కేనండి. అదిగో అసలు బాలనాగమ్మ అక్కడుంది. ఇదేమిటే, ఏమైంది?
నువ్వేం కంగారు పడక పెద్ద ఆయన, ఇదో రకం జబ్బు.
కాలుతో తన్నే జబ్బు ఉంది నాకు తెలుసు.
ఇది రెండోదన్నా. మా అన్న దెబ్బ రొట్టి లాంటి ఆడదాన్ని చూస్తే మైకం వచ్చి పడిపోతాడు, మరి లేవడు.
మరి లేపాలంటే ఏం చేయాలి?
ఆ దెబ్బ రొట్టిని తీసుకొచ్చే, అదే అన్న, ఆ పిల్లని తీసుకొచ్చి మా అన్నని కాస్త లాలించి ఆడించి ఓ పాట పాడితే గమ్ములు లేచి కూకుంటాడు.
దెబ్బరొట్ట
మా అన్న లేస్తేనే నీకు సరుకు దక్కింది.
పాటతో సరిపెడతాడా, ఇంకేమన్నా అడుగుతాడా?
అడగడు, ఉత్తిన డబ్బు డబ్బు పెట్టుకుంటాడు అంతే.
అంతే కదా. చక్రి ఇలా.
ఏంటి?